Welcome to NAMITHA NEWS. ఇప్తార్ విందులో పాల్గొన్న షాజహాన్ బాషా. మదనపల్లి మండలం రూరల్ బొమ్మన చెరువు పంచాయతీ ఘన స్వాగతం పలికిన మందమండ గ్రామ ప్రజలు. తెలుగుదేశం అభ్యర్థి షాజహాన్ బాషాకి ఘన స్వాగతం పలికిన గ్రామ ప్రజలు. స్వచ్ఛందంగా కొంతమంది తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన షాజహాన్ బాషా.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అమలు చేసి 6 గ్యారంటీల గురించి వివరించి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఆదరించాలని కోరిన షాజహాన్ బాషా. తదనంతరం మదనపల్లి పట్టణంలోని ఇందిరానగర్లో ముస్లింల ఆహ్వానం మేరకు తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలుపుతూ అభ్యర్థి షాజహాన్ బాషాను ఆహ్వానించి కార్యకర్తలు వారికి తెలుగుదేశం పార్టీ అమలు చేసే పథకాలు వివరించి పార్టీని ఆదరించాలని కోరుతూ ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు.
చూడు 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 ఎడో పోతాడు.
Thank you sir. సరేనా, దీంట్లో ఫోటో తిన్నాను.
ఎస్ అన్న, అన్న ఓకే అన్న. అను అవునా, ఉన్నా ఉన్నా అన్న.
ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من आपने फरमाया, आपके नबी सल्लल्लाहु अलैहि वसल्लम ने फरमाया, सालिह।
చన్నదా.
నిలబడండి, నిలబడండి, నిలబడండి. ఏం చీర నా బండి తెచ్చినా నన్ను ఏమొచ్చాడమ్మా?